Hello students, welcome back to our channel Koti Mee Seva. కొత్త పెన్షన్ సంబంధించి లైన్ క్లియర్ అయిందంటూ మనకి తాజాగా ఈరోజు సమాచారం అందిందనమాట. దానికి సంబంధించిన వివరాలు చూసే ముందు ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే కొత్త పెన్షన్లకు లైన్ క్లియర్, అక్టోబర్ నుంచి దరఖాస్తుల స్వీకరణ, 2 లక్షల బోగస్ పెన్షన్లపై ప్రభుత్వం దృష్టి అని చెప్పేసి ఒక న్యూస్ రావడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల యూజర్ల మంజూరీకు ప్రభుత్వం లైన్ క్లియర్ అయితే చేస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో 65.31 లక్షలకు పైగా సామాజిక భద్రతా పెన్షన్లు అయితే ఉన్నాయన్నమాట. వాటితో పాటుగా తాజాగా మరికొందరికి అంటే ఎవరైతే అర్హులో పెన్షన్ తీసుకోవడానికి వాళ్ళందరికీ కూడా కొత్తగా మళ్ళీ ఒకసారి అప్లికేషన్ పెట్టిన అవకాశం కల్పించబోతుందన్నమాట. దీంతో పాటు ప్రస్తుతం ఉన్న పెన్షన్లలో బోగస్ పెన్షన్దారులను గుర్తించి వాటిని తొలగించేందుకు కసరత్తు మొదలు పెడుతున్నాం అయితే స్టార్ట్ చేసిందనమాట. సో ఎవరైతే ఆల్రెడీ పెన్షన్ లబ్ధి పొందుతూ ఉన్నారో వాళ్ళలో 2 లక్షలు పైగానే బోగస్ పెన్షన్ అంటే ఫేక్ పెన్షన్స్ తీసిన వాళ్ళు ఉన్నారనమాట. వారిని మరొకసారి రీవెరిఫికేషన్ చేసి వారి ప్రజెంట్ వస్తున్న పెన్షన్ని తొలగించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సచివాలయాల వారీగా అందిన ఫిర్యాదులతో పాటు ఇతర అంశాల ద్వారా దాదాపు 2 లక్షలకు పైగానే బోగస్ పెన్షన్లు ఉన్నట్లుగా అయితే గవర్నమెంట్కి తెలియడం అయితే జరిగిందనమాట. వీటన్నింటినీ కులపక్షంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో రీసర్వే చేసి బోగస్ లబ్ధిదారులందరినీ కూడా ఏరివేసేందుకు నిర్ణయం తీసుకోవడమే జరిగిందనమాట. ఇదే సమయంలో అర్హత ఉన్న ఇప్పటి వరకు పెన్షన్కి నోచుకోని వారికి ఉపశమనం కలిగించబోతుందన్నమాట. అంతేకాకుండా గత ప్రభుత్వం హయాంలో అర్హత ఉన్న కొందరి లబ్ధిదారులను అనర్హులుగా ప్రకటించడం అయితే జరిగింది. పెన్షన్ను రద్దు చేసినట్లుగా పలు ఫిర్యాదులు కూడా గ్రీవెన్స్లో అయితే అందాయని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తుందన్నమాట. వీటన్నింటిపైన పరిశీలన చేసి ప్రభుత్వం లబ్ధిదారులను వాదోపవాదాలు విన్న తర్వాత రీసర్వే ద్వారా ఇప్పటికే వారందరూ కూడా వర్తమానం అందించడం అయితే జరిగిందనమాట. అలాగే కొత్త పెన్షన్ల కోసం టీడీపీ ప్రజావేదికతో పాటు మంత్రి నారా లోకేష్ నిర్వహించిన ప్రజా దర్బార్లో కూడా అనేక వినతులు అందాయని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ దరఖాస్తు స్వీకరణకు అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నమాట. సచివాలయాల వారీగా దరఖాస్తులు చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ద్వారా సర్వే నిర్వహించి అర్హులందరికీ కూడా పెన్షన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడమే జరిగిందనమాట. వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా కొత్త పెన్షన్లు మంజూరు అయితే కాబోతున్నాయండి. అక్టోబర్లో దరఖాస్తు స్వీకరించి 60 రోజుల్లోగా కొత్త పెన్షన్ అయితే ఏర్పాటు చేసేటట్టుగా ప్రభుత్వం అయితే ప్రణాళిక చేయబోతుందని మనకు అర్థమవుతుంది. సో ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అర్హులయ్యుండి కూడా ఇంకా రాలేదో వారందరికీ కూడా ఈలోపు పెన్షన్ వచ్చేలోపు మీరు కనుక హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అయినట్లయితే కనుక సదరన్ సర్టిఫికేట్లు తెచ్చుకోండి. లేదు వృద్ధాప్య పెన్షన్ వాళ్ళు అయినట్లయితే కనుక వృద్ధాప్య పెన్షనే కాదు, ఏ పెన్షన్ అయినా సరే ముందుగా మీరు క్యాష్ టు ఇన్కమ్ కూడా అప్లికేషన్ మీ సేవకి అప్లై చేసి రెడీగా ఉంచుకోండి. అప్పటికప్పుడు మీకు అన్నీ దొరకవు. సో ఇదిగా వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.